ప్రధానమంత్రి గారు హాజరు.
ఇది ఒక పెద్ద ఇదండి. విశాఖపట్నంలో అయితే కనుక స్కూళ్ళు, ఉద్యోగులు, కార్మికులు వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎందుకు స్వామి దీంతో మమ్మల్ని మాకు అనేక సమస్యలు. నిన్న మనం మాట్లాడితే కింద చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏది అదేదో విశాఖపట్నం విశాఖ ఉక్కు కోసం చేయండి సంతోషిస్తారని. ఈరోజు ఇది చూడండి, ఇది ఒక యోగా, ఇది డైవర్షన్ యోగా అని, ఇదో పెద్ద డైవర్షన్ ఎత్తుగడలాగా అయిపోయింది. దీనికోసం 10,000 మంది పిల్లలు ముందు రోజు రాత్రే వచ్చి అన్ని సన్నాహాలు చేయాలి, ఎక్కడెక్కడ ఏ శిబిరం, ఎక్కడ ఎంతమంది ఉండాలి, ఎవరు కోచు, ఎవరు ఇదని ఓ వాట్సాప్ గ్రూపులు దీనికోసం చాలా పెట్టి, చంద్రబాబు నాయుడు కూడా మొన్న అందరూ వీళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కూడా గిన్నీస్ బుక్లో ఇది రావాలి అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వము ప్రజాప్రయోజనమైన పనులు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా రావడం వేరు. ఉదాహరణకు పోలవరంలో డ్యామ్ దగ్గర ఒకటే రోజు ఇంత సిమెంట్ వర్క్ చేశామని గిన్నీస్ బుక్లో ఏదో వచ్చిందని అప్పుడు పెద్ద హంగామా. తీరా ఆ ప్రాజెక్ట్ ఏం పూర్తయింది లేదు. సో విశాఖపట్నానికి రాష్ట్రానికి ఉన్న అనేక అనేక సమస్యలు పక్కన పెట్టి ఈ యోగా పేరుతో ఎందుకు డైవర్షను? కొంతమంది అయితే కనుక మరీ తీవ్ర విమర్శకులు అయితే మనకు మనది భారతదేశంలో కర్మయోగం కూడా ఒకటి ఉంది కదా, వివేకానందుడు కూడా కర్మయోగం అని ఒక పుస్తకం రాశాడు. అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేయటం అని. కర్మ అంటే ఆ కర్మ కాదు, ఈ కర్మ డ్యూటీ కర్మ. ఈ కర్మయోగం మాకెందుకు మహానుభావ అనే పద్ధతిలో కూడా విశాఖలో వాళ్ళు మాట్లాడుకుంటున్న ఓ పరిస్థితి. తర్వాత స్కూళ్ళు, పిల్లలు కొన్ని రోజుల పాటు ఇదే కార్యక్రమం ఒక డైవర్షన్ కార్యక్రమమే. కానీ చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం మటుకు జనసేన కూడా పెద్దగా కనిపించట్లేదు.
అవును.
అది కూడా ఒక పెద్ద విశేషం. అంతకుముందు మరి వీళ్ళకి దగ్గరగా ఉండేది వాళ్ళు, విశాఖ ప్రాంతంలో హడావుడి ఎక్కువగా చేస్తారు, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు కనిపించట్లేదు. ఎటొచ్చి నిన్న మనం మాట్లాడిన కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళు ఏదో ఉంటున్నారు. కానీ చంద్రబాబు ఎందుకో దీన్ని పూర్తిగా భుజాన్ని వేసుకొని చేస్తున్నారు, కొంచెం శృతి మించుతూ ఉంది ఇది. ఈ క్రమంలో విశాఖ యొక్క నిజమైన సమస్యలు విస్మరణకు గురవుతున్నాయి. ఇది ఒక డైవర్షన్, ఒక విధంగా చెప్పాలంటే యోగా పేరుతో డైవర్షన్ యోగా ఇది అనే విమర్శ అయితే బలంగా వస్తుంది. ప్రధానమంత్రి ఏమో 21వ తారీఖు ఆయన వచ్చేస్తారు, ఆయన కూడా దీన్ని బాగా జయప్రదం చేయాలని ఆయన కూడా చెప్తున్నారు.
అవును సార్. సార్, ట్రంప్ దుర్మార్గ వ్యూహం, పాక్ జనరల్తో విందు, ఇరాన్ నేతలకు బెదిరింపులు.
చాలా ట్రంప్ ఈ అంశము నిజంగా ఇప్పుడు ప్రపంచంలోనూ మామూలుగా స్థానిక వార్తలు తప్ప వినని వాళ్ళు కూడా భారత పాక్ అంటే సరే ఏదో రెండు దేశాలు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ట్రెండింగ్ అండి ఇది.
అవును.
మనం ఎప్పుడు ట్రెండింగ్ అంటే ఏం జరుగుతుంది ఇరాన్ విషయంలో?
అవును.
ట్రంప్ ఎంత మాయనాటకం ఆడాడు.